బెట్టింగ్ యాప్స్ వ్యవహారంపై నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు. ఎక్స్ వేదికగా వీడియో విడుదల చేశారు. రెండు వేల పదహారులో ఆ యాడ్ తన దగ్గరకు వచ్చిందని, తాను ఆ యాడ్ చేసిన మాట నిజమేనన్నారు. ఆ యాడ్ చేయటం తప్పని కొన్ని నెలల్లోనే తెలుసుకున్నానన్నారు. తాను ఇప్పుడు ఏ గేమింగ్ యాప్లకు ప్రచారకర్తగా పనిచేయటం లేదని స్పష్టం చేశారు.
హాయ్, నమస్కారం. ఒక విలేజ్ లో షూటింగ్ లో ఉన్నాను. అదే ఈ getup. It's very interesting film. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో మళ్ళీ మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతోంది. అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా, ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్, ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది, నేను చేశాను నిజం. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి. దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూజ్ చేస్తే నేను వాళ్ళకి నోటీసులు, వాళ్ళకి ఈమెయిల్, మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను, ఇది చేయకూడదు, కాంట్రాక్ట్ అయిపోయింది, ఇది తప్పు అని కూడా చెప్పాను. వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది. ఆ దానివల్ల ఈ సమాధానం ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు. వస్తే వాళ్ళకి నేను సమాధానం చెప్తాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సింది నా బాధ్యత. So two thousand seventeen nine years back for one year contract నేను చేసింది నిజం. అది తెలిసిన తర్వాత దాన్ని ఆపింది నిజం. ఆ తర్వాత నేను చేయలేదు అనేది కూడా నిజం. ఈ మాట మీకు చెప్తున్నాను. ఇంకో విషయం, దయచేసి యంగ్స్టర్స్, ఇలాంటి గేమింగ్ యాప్ అది ఒక వ్యసనం, ప్లీజ్ మీ జీవితాన్ని కోల్పోకండి. Thank you.